ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితంలో ఉన్నతమైన మార్పులు జరగాలని, వారు పడేటటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు పూర్తిగా తొలగిపోవాలని, ఇక తాము చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఏ ఆటంకాలు లేకుండా విజయవంతం కావాలని, అలాగే ఆరోగ్యంగా, సంతోషంగా తమ కుటుంబంతో కలిసి హ్యాపీగా జీవించాలని, ప్రతి విషయంలో కూడా విజయాలను సాధించాలని ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడూ కోరుకుంటూనే ఉంటారు. ఇక ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ముప్పై సంవత్సరాల పాటుగా ఈ ఐదు రాశుల వారికి రేపటి నుండి నక్కతోక తొక్కినట్లుగా పట్టిందల్లా బంగారమే అవ్వబోతూ ఉంది. ఇక ఈ ఐదు రాశుల జాతకాలు ఎవరు, వారికి వచ్చేటటువంటి అదృశ్యం ఏమిటి, అసలు వారికి ఏ విధంగా రేపటి నుండి ముప్పై సంవత్సరాల పాటు ఉండబోతుంది అనేటటువంటి విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ మరికొంతమందికి ఈ రాశి జాతకులకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళితే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గ్రహాలలో జరిగే అనూహ్యమైన మార్పుల కారణంగా రేపటి నుండి ముప్పై సంవత్సరాల పాటుగా ఈ ఐదు రాశుల జాతకులకు జీవితాలలో అదృష్టాన్ని పొందబోతున్న మొట్టమొదటి రాశి మకర రాశి. ఈ మకర రాశి జాతకులకు ముప్పై సంవత్సరాల పాటుగా పట్టిందల్లా బంగారమే అనేట్టుగా ఉండబోతుంది. వీరు ఎలాంటి కష్టాలను ఎదుర్కోరు. వీరి జీవితంలో ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. ఇక మకర రాశి వారికి రేపటి నుండి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అలాగే విద్యార్థులకు ప్రతి ఒక్కటి కూడా ఇది అద్భుతమైన కాలం అని చెప్పవచ్చు. ముప్పై సంవత్సరాలుగా అదృష్టం అంటే మామూలు విషయం కాదు. ఇంతటి అదృష్టం అనేది మన జీవితంలో మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇటువంటి అదృష్టం ఎక్కువ కాలం ఎవరికీ రాదు. ఇప్పుడు మీకు వచ్చింది కాబట్టి వచ్చేటటువంటి ఈ సమయాన్ని మీరు అస్సలు వదిలిపెట్టుకోకండి. మీకు నచ్చిన విధంగా పూర్తిగా వినియోగించుకోండి. ఇక మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. గతంలో మీరు పడిన కష్టాలు, బాధలు తొలగిపోతాయి. ఉన్న కష్టాలు తొలగిపోయి పోతాయి. కాబట్టి ఈ జీవితంలో మీరు చాలా సంతోషంగా ఉండగలుగుతారు. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. డబ్బులు బాగా విపరీతంగా నాలుగు వైపుల నుండి మీకు వచ్చి పడతాయి. అలానే ప్రతి విషయంలో కూడా ఈ మకర రాశి జాతకులకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ముప్పై సంవత్సరాల పాటుగా మీకు వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. కాబట్టి వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు వదులుకోకండి, వినియోగించుకోండి. ఇక రేపటి నుండి కూడా మీకు ముప్పై సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని పొందబోతున్న రెండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశి జాతకులకు ముప్పై సంవత్సరాల పాటుగా ఎంతో అద్భుతమైనదిగా ఉంటుంది.
చెప్పుకోవచ్చు. ఎలాంటి విషయాల్లో కూడా అసలు కష్టాలు ఎదుర్కోబోరు అనే విషయాల్లో కూడా మీకు అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా కుంభరాశి జాతకులకు ఆరోగ్యపరంగా ఎన్నో కష్టాలను ఇప్పటి వరకు ఎదుర్కొన్నారు. కానీ రాబోయేటటువంటి కాలంలో ఈ రాశి జాతకులకు అదృష్టంగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో ఎలాంటి కష్టాలు ఎదుర్కోరు. కాకపోతే ఆరోగ్యం బాగుండాలి అంటే సమయానికి భోజనం, నిద్ర, వ్యాయామం, ధ్యానం చేసుకోవడం వలన మీ ఆరోగ్యం అనేది చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో కుంభరాశి వారికి డబ్బులు విపరీతంగా రాబోతున్నాయి. వచ్చేటటువంటి డబ్బులు అంతా కూడా మీరు ఖర్చు పెట్టుకోకుండా పొదుపు చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఇప్పుడు పొదుపు చేసినటువంటి ఈ డబ్బు ఏదైనా పెట్టుబడి రూపంలో మీరు గనక మీరు పెట్టినట్టయితే అది భవిష్యత్తులో మీకు, మీ కుటుంబానికి చాలా ముఖ్యంగా మీ పిల్లలకు అది చదువుల విషయంలో కావచ్చు, లేదా వారికి ఏదైనా హే హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, లేదా పెళ్ళిళ్ళ విషయంలో కావచ్చు, ఆ డబ్బులు అనేవి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి మీరు వచ్చే డబ్బులను ముఖ్యంగా పెట్టుబడుల రూపంలో పెట్టండి. అదేవిధంగా ఖర్చులు అనేవి కూడా కొంచెం తగ్గించుకోండి. ఇక ప్రతి విషయంలో కూడా కుంభరాశి జాతకులకు అంతా కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఇక రేపటి నుండి కూడా ముప్పై సంవత్సరాల పాటు అదృష్టాన్ని పొందబోతున్న మూడవ రాశి తులారాశి. ఈ తులారాశి వారికి గతంలో కూడా ఎంతో అద్భుతంగా ఉండేది చెప్పుకోవచ్చు. ఎలాంటి కష్టాలు వీరు ఎదుర్కోరు. ఈ తులారాశి జాతకులు ఎంతో మంచి మనసు ఉన్నవారు. ఈ వీరి దగ్గర డబ్బు లేకపోయినా సరే పక్కవారికి ఏదో రకంగా సహాయం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇటువంటి మంచి గుణాలు వీరిలో ఉన్నాయి. కాబట్టి ఆ దైవం, ఆ దేవుని యొక్క కృప కటాక్షాలు కూడా ఆ శిష్యుల మీకు ఉంటేనే ఉంటాయి. ఎందుకంటే మీకు ఉన్నటువంటి మంచి మనసు వల్ల మీ దైవ బలంతో మీరు చేస్తున్న అన్ని పనుల్లో విజయాలు సాధిస్తారు. ఎలాంటి కష్టాలు అసలు మీకు దగ్గర రావు. కాబట్టి రేపటి నుండి కూడా ముప్పై సంవత్సరాల పాటు అదృష్టం అనేది మీకు వరించబోతుంది. వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకండి, పూర్తిగా వినియోగించుకోండి. మీకున్నటువంటి అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. గతంలో ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఈ సమ సమయంలో అవి తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషమైనటువంటి జీవితాన్ని పొందుతారు. ఇక ఈ తులారాశి జాతకులకు ముప్పై సంవత్సరాల పాటుగా చాలా అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి వచ్చేటటువంటి అదృష్టాన్ని మీరు పూర్తిగా వినియోగించుకోండి. ఇక రేపటి నుండి కూడా ముప్పై సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని పొందబోతున్న నాలుగవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి దాదాపు ముప్పై సంవత్సరాల పాటుగా అదృష్టం ఉండబోతుంది. వీరికి అదృష్టం అనేది వీరి జీవితంలో ఎన్నడూ రాలేదని చెప్పుకోవచ్చు. కాబట్టి అటువంటి అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకండి, వినియోగించుకోండి. ప్రతి విషయంలో కూడా వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఉంటుంది.
ఎలాంటి విషయాల్లో కూడా కష్టాలను ఎదుర్కోరు. ఈ సమయంలో మీకు డబ్బు అనేది విపరీతంగా రాబోతుంది. ఇక వృషభ రాశి వారు ఎవరైతే ఉద్యోగాలు లేదని ఇప్పటి వరకు బాధపడుతున్నారో వారికి ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం బలంగా ఉండబోతున్నాయి. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఎలాంటి ఉద్యోగమైనా మీరు వదిలిపెట్టుకోకండి. ఆ ఉద్యోగాన్ని చేసుకుంటూ పోండి. చిన్న ఉద్యోగమైనా కానివ్వండి, ఇప్పుడు మీరు చేసే ఉద్యోగంలో మీకు ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో ఆ చిన్న ఉద్యోగమే రేపు మీకు పెద్ద ఉద్యోగం అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎలా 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 అంటే మీరు చేసిన ఉద్యోగంలో మీరు ప్రమోషన్కు రావచ్చు. అలా ప్రమోషన్ వచ్చిన తర్వాత మీకు జీతాలు పెరుగుతాయి. కాబట్టి వచ్చిన ఏ ఉద్యోగమైనా వదిలిపెట్టుకోకండి, మీరు ఉద్యోగంలో చేరిపోండి. అదేవిధంగా వచ్చేటటువంటి ఏ అవకాశాన్ని కూడా మీరు అస్సలు వదిలిపెట్టుకోకండి. అది వ్యాపారస్తులైనా ఉద్యోగస్తులైనా మీరు ముందుకు వెళుతూ ఉంటే గనుక మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక వాహనం, బంగారం, ప్లాట్స్, ఇంట్లు, ఇల్లు, విలువైన వస్తువులు కొనుగోలు చేయాలని కలలు కలలను ఈ వృషభ రాశి వారికి అది సరైన కాలం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ వృషభ రాశి వారికి ప్రతి విషయంలో కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి వీరు ఈ విషయంలో అస్సలు భయపడద్దు. మీకు రేపటి నుండి ముప్పై సంవత్సరాల పాటు అదృష్టం అనేది మీ వెంట ఉండబోతున్నా కాబట్టి మీరు వచ్చేటటువంటి అదృష్టాన్ని పూర్తిగా వినియోగించుకోండి. ఇక రేపటి నుండి కూడా అదృష్టాన్ని ముప్పై సంవత్సరాల పాటు పొందబోతున్న ఐదవ రాశి మేషరాశి. ఈ మేషరాశి జాతకులకు గతంలో ఆరోగ్యపరంగా సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ రేపటి నుండి మీకు ముప్పై సంవత్సరాల పాటు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో ఎలాంటి కష్టాలు ఎదుర్కోరు. మీకు ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవాలి. అదేవిధంగా మీ యొక్క వ్యాపారం భాగస్వామితో కానివ్వండి, అలాగే మీ కుటుంబ సభ్యులతో కానివ్వండి, ఇదివరకు మీరు ఏవైనా గొడవలు ఉన్నట్లయితే ఆ గొడవలన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. ఇక రేపటి నుంచి కూడా మీరు వారితో సంతోషంగా ఉండగలుగుతారు. ముఖ్యంగా మేషరాశి వారికి, విద్యార్థులకు ఇది సరైన కాలం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఎవరైనా ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలని ఆలోచన చేస్తున్నారా? వారు ఖచ్చితంగా ఈ కాలంలో విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోగలుగుతారు. అదేవిధంగా ఈ మేషరాశి వారు ఇదివరకు ఏదైనా వస్తువులు కొనుగోలు చేయాలి అనుకుంటే డబ్బుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించేవారు. అలా ఆలోచించడం వల్ల మంచిది. ఎందుకంటే వీరికి డబ్బులు అనేది సమయానికి రాకపోయేసరికి ఆ వస్తువులు కొనాలా వద్దా అని డైలమాలో వీళ్ళు ఉండేవారు. కానీ ఇప్పుడు మీరు ఆలోచన నుంచి బయటపడవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీకు మీ డబ్బు అనేది విపరీతంగా రాబోతుంది. మీకు కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా మీరు కొనుగోలు చేసే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక మేషరాశి జాతకులకు ప్రతి విషయం పట్టిందల్లా బంగారమే అనేట్టుగా ఉండబోతుంది. ఎలాంటి విషయాల్లో కూడా మేషరాశి వారు మిశ్రమ ఫలితాలు అస్సలు ఎదుర్కోరు. ఇకపై ప్రతి విషయంలో కూడా మీకు అద్భుతంగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, రేపటి నుండి మీకు ముప్పై సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని విపరీతంగా పొందబోతున్న ఈ ఐదు రాశి వారు ఎవరో తెలుసుకున్నారు కదా. ఇందులో కనుక మీ రాశి ఉన్నట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.